కూటమి ప్రభుత్వం ఈ పది నెలల్లో ఈ పది నెలల్లో కక్ష సాధింపులు తప్ప మరొకటి ఏదైనా కనిపిస్తుందా? ఫస్ట్ ఏదైతే స్టార్టింగ్ కూటమి ప్రభుత్వం గెలిచిన కానించి వైసీపీ కార్యకర్తల నుంచి ఇప్పుడు నాయకుల దాకా దారుణం అంటే దారుణంగా అక్రమ అరెస్టులు చేసి చిత్రహింసలకు గురి చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఫస్ట్ కార్యకర్తలనే చూసుకుందాం. వైసీపీ కార్యకర్తలని ఎవరైతే సానుభూతులు పరులు ఉన్నారో వాళ్ళని వాళ్ళ ఇళ్ళ మీద దాడి చేయడం, అక్రమంగా అరెస్టులు చేయడం, దారుణాతి దారుణంగా హింసించారు. తర్వాత నాయకుల్ని ఏదైతే పో పోసాని మురళీకృష్ణ గారిని కానీ పాపం తన ఆరోగ్యం కానీ బాగలేకపోయినా సరే అక్రమంగా అరెస్ట్ చేసి పదహారు రోజులు రిమాండ్ గురించి ఆయన ఆరోగ్యం కానీ సహకరించకపోయినా సరే ఇబ్బందులకు గురి చేశారు. తర్వాత వల్లభనేని వంశీ గారిని వల్లభనేని వంశీ గారిది ఈరోజే చూడండి, బెయిల్ ఇచ్చేశారు, బెయిల్ మంజూరు అయిపోయింది అనే టైంలో మళ్ళీ నూజివీడు మళ్ళీ నూజివీడు పోలీస్ స్టేషన్లో మళ్ళీ ఇంకొక అరెస్టు, ఇంకా మళ్ళీ పద్నాలుగు రోజులు రిమాండ్. వాళ్ళ సతీమణి గారు అయితే ఈరోజు కన్నీరు పెట్టుకున్నారు. ఆయన ఆరోగ్యం చాలా చాలా అంటే చాలా దారుణమైన పరిస్థితి ఉంది. అయినా కానీ బెయిల్ మంజూరైనా సరే మరి ఇంకొక కేసు పెట్టి మళ్ళీ వారెంట్ జారీ చేశారు. ఇది ఎంత దారుణాతి దారుణంగా ఉందని పాపము ఆ మహిళ కన్నీరు పెట్టుకుంది. గత పది నెలల నుంచి చూసుకుంటే దారుణాతి దారుణమైన సంఘటన, పరిపాలన పక్కకు పెట్టేసి ఈ వైసీపీ నాయకులను, వైసీపీ కార్యకర్తలను అరెస్ట్ చేయడమే తప్ప మరొకటి లేదని స్పష్టంగా అర్థమైపోయింది. గతంలో ఎలక్షన్స్కి ముందు ఏదైతే సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తామో, పూర్ టు రిచ్ చేస్తాం, సంపద సృష్టిస్తాను, పేదలకు పంచి పెడతానని చెప్పిన బాబు గారు అయినా సూపర్ సిక్స్ హామీలన్నీ పక్కకు పెట్టి పక్కదారు పట్టించి జగన్మోహన్ రెడ్డి గారి మీద విష ప్రచారం చేయడము, అదేవిధంగా వైసీపీ కాయ నాయకుల్ని కార్యకర్తలను అక్రమంగా అరెస్ట్ చేసి వైసీపీ పార్టీని లేకుండా చెయ్యాలా అనే విధంగా తయారవుతున్నారే తప్ప మరొకటి లేనేదు. ప్రజా పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ప్రజా పరిపాలన అందించారు. కానీ కూటమి ప్రభుత్వం పరిపాలన అంతా పక్కకు పెట్టేసి అక్రమ అరెస్టులు, దారుణాలు, అత్యంత దారుణాలు, మహిళలకు రక్షణ లేకుండా పోయింది. దారుణాతి దారుణమైన పరిస్థితిలో ఏపీ ఉందనే చెప్పుకోవాలి.